నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. జేకే గారి దృష్టిలో ఇజం అంటే ఏంటి? ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇజాలు ఎక్కువగా వింటూ ఉన్నాం. మరి జేకే గారి ఇజం ఏంటి అనే విషయాన్ని ఎప్పటిలాగే Nallamothu Sridhar మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే.
శీలమ్మ,
అన్న, ఇజం ఇప్పుడు అందరూ ఇజాలు చెప్పుకుంటున్న వాళ్ళే. ఇప్పుడు నేను ఒక సిరీస్ మొదలు పెడితే కృష్ణవేణి ఇజం అన్నట్టు మొదలు పెట్టాల్సి ఉంటుందేమో, కానీ ఇజం అంటే అసలు ఏంటనేది జేకే గారు ఏం చెప్పారు?
అహం నుంచి ఉద్భవించేదే ఇజం. వాస్తవంగా అహం ముఖ్యంగా ప్రతి ఇజం వెనక కూడా ఆ ఇజానికి ప్రేరణ సృష్టించిన వ్యక్తి యొక్క అహం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇది నేను ఇంతగా ఆలోచించాను, మిగతా ప్రపంచంలో ఉండే అన్ని సమస్యలకు ఇదే సొల్యూషన్ అని చెప్పేసి ఒక ఐడియాలజీ, ఒక భావజాలాన్ని సృష్టించి ఆ భావజాలానికి ఒక పేరు పెట్టేసి ఈ భావజాలమే ప్రపంచంలో ఉన్న అన్ని సమస్యలకే సొల్యూషన్ అని చెప్పేసి చెప్పడం అనేది అది అహం నుంచి వచ్చే ఒక భావన. వాస్తవంగా ఏది కూడా ఒక విశాల తత్వం కలిగిన దాన్ని ఒక ఇజంలోకి ఇరికించటం అనేది సాధ్యం కాదు. జేకే చెప్పేది ఏంటంటే ఏ వ్యవస్థ అయినా కూడా అది ఒక పొలిటికల్ పార్టీ కావచ్చు, ఒక భావజాలం కావచ్చు, లేకపోతే ఒక మతం కావచ్చు, ఒక కులం కావచ్చు, ఏదైనా కూడా ఈ వ్యవస్థలన్నీ కూడా ఇవేం చేస్తే, ఏం ప్రామిస్ చేస్తే ఒక సామాన్య ప్రజలకి, మీకు సమాజంలో మీ యొక్క మానసిక సమస్యలకు మీ అన్ని రకాల వీటన్నిటికీ కూడా దీన్ని ఫాలో అయితే ఆర్థిక సమానతలు తగ్గిపోతాయి, అలాగే మనిషిలో ఉండే అన్ని రకాల సమస్యలు, భావోద్వేగాలు అన్నీ సమస్య పోతాయి, పూర్తిగా కూడా మనిషి చాలా స్వేచ్ఛగా ఉంటాడని ఒక ఆశను ప్రేరేపించి దీన్ని ఈ భావజాలాన్ని నమ్మితే కనుక మీకు ఫలితం ఉంటుందని ఒక ఆశ పెట్టేసి ఒక తాయిలం పెట్టేసేసి మనిషిని తయారు చేసేలాగా ఇజాలు పుట్టుకొస్తూ ఉంటాయి. ఇజం అనేది ఒక లిమిటెడ్ మైండ్ ద్వారా సృష్టించబడింది. ముఖ్యంగా లిమిటెడ్ మైండ్. ఎందుకు లిమిటెడ్ మైండ్? ఆ ఇజాన్ని ఫ్రేమ్ చేసిన వ్యక్తి అతని జీవితానుభవాల ద్వారా మాత్రమే, సమాజాన్ని అతను చూసిన ఒక పరిమితమైన కోణం నుంచి మాత్రమే అతను నిజాన్ని సృష్టిస్తాడు. జేకే చాలా స్పష్టంగా చెప్పేది ఏంటంటే ఒక ఇజం అనేది కానీ కానీ ఒక వ్యవస్థ అనేది కానీ ఒక మూలన ఉండేసి ఈ మూల నుంచి కనపడే దాన్ని మాత్రమే చూసి ఇదే నిజమని చెప్పేసి అని భావిస్తే మరి మిగతా సమ మిగతా అంతా ఏమైంది? మిగతా అంతా అంటే దీన్ని తీసుకొచ్చేసి దీన్ని మొత్తం సొల్యూషన్ అని చెప్పేసి అని అంటే కనుక ఆటోమేటిక్గా దీన్ని ఫాలో అయ్యే వాళ్ళంతా ఒక భ్రమలో కొట్టుకుపోతారు.
నిజమన్న, నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇప్పుడు మీది వేరే సిచ్యువేషన్, నాది వేరే సిచ్యువేషన్, మీరు ఒక టైప్ ఆఫ్ మనిషి, నేను ఒక టైప్ ఆఫ్ మనిషిని. అందరికీ ఒకే సమస్య ఉండొచ్చు, కానీ ఒకే సమాధానం మాత్రం ఉండకపోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
అందరినీ ఒక దాటికి కట్టేస్తుంటారు. ఇప్పుడు మనం చాలా పెద్దలు అంటూ ఉంటారు, మనం ప్రవహించే నీటిలో ఉంటే ఒకసారి తడిపిన నీరు మరొకసారి మన కాల్ని తడపదంటారు.
యా
అట్లాగే సమాధానాలు, ప్రశ్నలు ఎప్పటికప్పుడు ఈ విశ్వంలో, అనంత విశ్వంలో కాలక్రమంలో మారుతూ ఉంటాయి. కానీ వీళ్ళు సోకాల్డ్ క్వశ్చన్స్కి సోకాల్డ్ ఆన్సర్స్ ఇస్తారు.
యా
అది అందరికీ వర్తించకపోవచ్చు, ఒకసారి బెడిసి కొట్టొచ్చు కదా ఇవి.
ఎగ్జాక్ట్లీ.
మీ మీరనే విశాల విశ్వం దృష్టిలో జేకే గారు ఏమంటారు? దేనికి స్టిక్ ఆన్ అవ్వద్దంటారా?
దేనికి? ఎందుకంటే ఇక్కడ వాస్తవంగా ఇజాలు కానీ ఇవంతా కూడా ఏం జరుగుతుంది, ఒక మనిషి యొక్క బాహ్యమైన ఒక వ్యవస్థ ద్వారా, ఒక భావజాలం ద్వారా ఈ మనిషిని, మీ మనుషులందరి సమస్యలు మేము తీరుస్తామని చెప్పేసి బాహ్య విషయాన్ని చూస్తున్నాయి. కానీ నా సమస్య నా అంతర్గతంగా ఉంది. మనుషులంతా వాళ్ళ అంతర్గత సమస్యలతో సఫర్ అవుతున్నారు. ఇంటర్నల్ మానసిక స్థితిగతులు కానీ, వాళ్ళ భావోద్వేగాలు కానీ, భావోద్వేగాలకి వాళ్ళు స్పందించే విధానం కానీ, మనుషులకు స్పందించే విధానం కానీ ఇదేమి రిఫైన్ చేయనప్పుడు ఆటోమేటిక్గా బయట ఏర్పరిచే వ్యవస్థ మనిషిని లోపల ఎలాగా అతని సెల్ఫ్ అవేర్నెస్ లేకుండా ఎలా ప్రక్షాళించగలుగుతుంది అంటే, మనిషి లోపలకు చూడలేని ఏ ఇజం కూడా ఒక గ్రూప్ కాన్షియస్నెస్ అంటారు. గ్రూప్ కాన్షియస్నెస్గా గ్రూప్ మొత్తాన్ని తీసుకొచ్చేసి ఒక గాడిని కట్టేసేసి మీ అందరూ దీన్ని ఫాలో అయితే చేంజ్ అవుతారని చెప్పేసి అనటం అనేది మనిషిని ఒక భ్రాంతికి గురి చేయటం అని చెప్పేసి అనేది జేక చెప్పేది. దీంట్లో ఏమవుతుందంటే మనుషులు ఇన్నర్ జర్నీ స్టార్ట్ ఆగిపోతుంది. ఎప్పుడు కూడా ఎక్స్టర్నల్ డిపెండెన్సీ జేకే అనేది ఏంటంటే, ఎప్పుడైనా అథారిటీ ఒక యజానికి ఇచ్చినా కానీ, ఒక వ్యవస్థకి ఇచ్చినా, ఇంకొక దానికి ఇచ్చినా కూడా, గురువుకి ఇచ్చినా, ఒక మంత్రానికి ఇచ్చినా, ఆయన ఒక సందర్భంలో చిన్న ఒక మాట సరదాగా చెబుతూ ఉంటారు. అంటే ఇప్పుడున్న సొసైటీలో అయితే కనుక అది యాక్సెప్ట్ చేస్తా లేదు, కానీ ఆయన ఏదో ఒక స్పీచ్లో మాట్లాడుతూ మీకు ఒక మంత్రం అనే దాంతో మీరు దీన్ని సొల్యూషన్ వచ్చిందని భావిస్తే కనుక ఆ మంత్రం కోకా కోలా అని మాట అంటారు. మీకు ఇప్పుడు ఒక మంత్రాన్ని ఇస్తున్నాను, Coca Cola, morning twenty time twenty minutes, afternoon twenty minutes, evening twenty minutes, మీరు దీన్ని సేమ్ అనండి, ఆటోమేటిక్ సొల్యూషన్ వస్తుంది అంటారు. అంటే ఆయన అనేది ఏంటంటే ఒక ఆటోమేటెడ్ మైండ్కి అలవాటు పడిపోయి మైండ్ అనేది
అంటే ఇది బిలీఫ్ సిస్టమ్ కిందికి వస్తుంది కదా, నమ్మి చేస్తే ఏదైనా వర్కౌట్ అవుతుంది అనే దాని కిందికి రాదా?
వర్కౌట్ అవ్వటం అని ఆయన బిలీఫ్ గురించి మాట్లాడట్లేదు. మైండ్ని ఆటోమేటిక్ చేస్తే మైండ్ అణిగిపోయేసి సపరేట్ చేయబడేసి ఉంటుంది. సో దాని నుంచి నాకు కామ్నెస్ వచ్చింది, ప్రశాంతత వచ్చింది అనేది భ్రమ. ఎందుకంటే మైండ్ని సెన్సి మైండ్ సెన్సిటివిటీ, సున్నితత్వాన్ని, ప్రతిదాన్ని గ్రహించే తత్వాన్ని కోల్పోయేలాగా చేసి, ఆ మైండ్ పని చేయకుండా చేసి దాన్ని నాకు ప్రశాంతత వచ్చిందనే తీసుకురాబడే ఏ విధానమైనా కూడా తప్పు అనేది ఆయన భావన. ఎందుకంటే రిపీటెడ్గా ఒకదాన్ని అంటూ ఉన్నాను అనుకోండి, రిపీటెడ్గా నేను ఒకే భ్రమలో ఉన్నాను అనుకోండి, ఒక నమ్మకంలో ఉన్నాను అనుకోండి, ఏమైంది, మైండ్ ఆలోచించడం మానేస్తుంది. ఆలోచించడం మానేస్తే ఎదురుగా ఉండే సత్యాన్ని, ఎదురుగా ఉండే ప్రతి దాన్ని చూస్తాం మానేస్తుంది.
సత్యాన్ని గ్రహించాం, అన్వేషించాం, ప్రశ్నించాం.
అన్వేషించం, ప్రశ్నించం.
ప్రశ్నించడం ఆగిపోయిందంటే అభ్యున్నతి ఇంకా ఆగిపోయినట్టు కదా అన్న.
ఆటోమేటిక్గా హ్యూమన్ ఎక్స్పీరియన్స్ కూడా, పుట్టి ఎందుకు ఉన్నాం, ఎందుకు ఈ భూమి మీద ఉన్నాం, ప్రతి దాన్ని, ప్రతి అనుభవాన్ని జేకే చెప్పే కొన్ని నాకు భగవద్గీతలో చాలా కనెక్ట్ అవుతూ ఉంటాయి. హ్యూమన్ ఎక్స్పీరియన్స్ ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రతి దానిని స్వీకరిస్తూ జీవిత అనుభవాన్ని తీసుకుంటూ దాంట్లో అటాచ్ కాకుండా పూర్తిగా కూడా డిటాచ్ అయిపోతూ ఉండటం అనేది ఏదైతే భగవద్గీతలో చెప్పబడిందో, జేకే చెప్పే దాంట్లో మైండ్ని ఒక భగవద్గీతలో ఒక ఒక దగ్గర చెప్పబడుతూ ఉంటుంది. ఒక నమ్మకమో లేకపోతే ఒక దీంట్లో వచ్చేటప్పటికే మనిషిని ఎందుకు పనికి రాకుండా ఒక మూర్ఖుడిని, ఒక బుద్ధిరాహిత్యాన్ని సృష్టిస్తుంది అనేది ఒక ప్రస్తావనలో ఉంటుంది భగవద్గీత ఒక శ్లోకంలో.
మనిషిని బుద్ధిరహితంగా చేసేది, ఆలోచన రహితంగా చేసేది ఏదైనా కూడా, అది ఒక నమ్మకమైనా కానీ, ఒక వ్యవస్థ అయినా, ఒక యజమైనా, ఇంకొకటైనా కానీ, ఒక గురువైనా కానీ, ఆటోమేటిక్గా దాని నుంచి మనకు వస్తున్న ఫలితాన్ని చూసి మనం ఆశపడుతున్నాం. కానీ ఆ ఫలితం అనేది మైండ్ యొక్క సెన్సిటివిటీని దెబ్బతీస్తుంది. అందుకని ఇజాలు, జేకే దృష్టిలో ఇజాలు వచ్చేటప్పటికి మనుషుల్ని వాళ్ళ యొక్క సొంత లోపలికి ప్రయాణం చేయకుండా, మీకు సమస్యలంతా మీ సమస్యలంతా పరిష్కారాలు బయట ఉన్నాయి, ఈ వ్యవస్థలో ఉన్నాయి కాబట్టేసి ఈ వ్యవస్థను మనం సృష్టిస్తున్నాము, మీరు మీ తెలివితేటలు కోల్పోయేసి దీంట్లోకి వచ్చేసేస్తే కనుక, ఇజాన్ని నమ్మితే కనుక ఆటోమేటిక్గా మీరు కూడా రిఫైన్ అవుతారని చెప్పేసి మనిషిని భ్రాంతికి గురి చేయడం అంటారు.
కానీ అన్న, ఇప్పుడు ప్రపంచాన్ని మార్చిన మార్క్సిజం, లెనినిజం, మన దగ్గరకు వచ్చేసరికి గాంధీయిజం, ఇవన్నీ అట్లాగే గుర్తింపబడ్డాయి కదా. అంటే అది ఒక రకంగా అవి వైడర్ యాంగిల్లో ఇజం అహం అంటారా మీరు? కొంచెం చిన్న చిన్నగా కాకుండా చాలా పెద్ద స్థాయిలో.
బయట ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇక్కడ ఏ ఇజమైనా, గాంధీయిజం అయినా కానీ, మార్క్ కార్ల్ మార్క్స్ అయినా కానీ, ఏదైనా కూడా ఇజాలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి అంటే ఐడెంటిఫై అయ్యే ఒక గ్రూప్ ఆఫ్ the people దాన్ని ఫాలో అవ్వబట్టి వచ్చినాయి.
మార్క్సిజం.
ఇక్కడ ఐడెంటిఫై అయ్యేది భారతదేశానికి వచ్చి స్వతంత్ర పోరాటంలో వచ్చి అందరూ మాకు స్వతంత్రం కావాలంటున్నారు కాబట్టి ఒక కామన్ ఎజెండా, ఒక చిన్న పాయింట్లో మాత్రమే పీపుల్ కలిశారు. ఈ చిన్న పాయింట్ ఒకటి సాధిస్తే మనిషి స్వేచ్ఛను పొందుతాడంటే, మరి ఇప్పటికి నైన్టీన్ సెవెన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇప్పటిదాకా చాలామంది మనుషులు లోపల బానిసల్లాగా ఉన్నారు. కాబట్టి మనిషి తన అంతర్గత స్వేచ్ఛకి బాహ్య స్వేచ్ఛకి చాలా తేడా ఉంటుంది.
అవును అవును
కాబట్టి ఈ ఇజాన్ని ఫాలో అయితే నువ్వు పూర్తిగా విముక్తుడు అవుతావు, ఫ్రీడమ్ వస్తుందని చెప్పేసి అంటే అది భ్రమ. కేవలం అది ఒక ఎలిమెంట్లో స్వేచ్ఛ వస్తుంది, ఒక ఎలిమెంట్లో లిబరేట్ అవుతావు.
బయట చేయించాలంటే ఏదో ఒక ఇజంగా, లోపల చేయాలంటే ఈగో ఉండొద్దు, ఇజం ఉండొద్దు.
ఎగ్జాక్ట్లీ, సూపర్ మాట. ఎందుకంటే ఇంటర్నల్గా ఈగో ఉంటే గనక చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, నా కులం గొప్ప, నా మతం గొప్ప, నా పర్టికులర్ భావజాలం గొప్ప అని ఎందుకు మాట్లాడతారంటే, because వాళ్ళ అహం వచ్చేటప్పటికి నేను నమ్మిందే కరెక్ట్ అంటుంది. మీకు అహం ఉన్నంత కాలము మీరు ఇజాన్ని వదిలిపెట్టలేరు, మీ ఈగోని వదిలిపెట్టలేరు.
Thank you so much అన్న.